చాలా మంది సమ్మర్ రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతుంటారు అధిక ఉష్ణోగ్రతలు తేమతో కూడిన వాతావరణం చెమట ఎక్కువగా రావడం ఇలా అనేక కారణాలు ఉంటాయి అయితే ఫైవ్ టిప్స్ తో సమ్మర్ స్కిన్ ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకోవచ్చు ఫస్ట్ వన్ లైట్ వెయిట్ ఫేస్ క్లెన్సర్ వేసవిలో చెమట ఎక్కువగా ఉంటుంది దానివల్ల వల్ల మొటిమలవుతుంటాయి ఈ సమస్య ఉన్నవారు సాలిసిరిక్ యాసిడ్ లేదా బెంజైల్ పెరాక్సైడ్ ఉన్న ఫోమింగ్ క్లెన్సర్ ను వాడాలి ఇవి పోర్స్ ని క్లీన్ చేసి స్కిన్ డ్రై అవ్వకుండా చేస్తాయి సెకండ్ వన్ మాయిశ్చరైజర్ చాలామంది మంది ఆయిల్ స్కిన్ కి మాయిశ్చరైజర్ అవసరం లేదని అనుకుంటారు కానీ దానివల్ల వల్ల స్కిన్ ఇంకా ఎక్కువ ఆయిల్ ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి తప్పకుండా జెల్ బేస్డ్ నాన్ కామిడోజెనిక్ మాయిశ్చరైజర్ ను వాడాలి ఇది చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది థర్డ్ వన్ సన్ స్క్రీన్ హానికరమైన యూబిరేస్ హైపర్ పిగ్మెంటేషన్ కు దారితీస్తాయి కాబట్టి కనీసం ఎస్పీఎఫ్ తట్టి ఉన్న బ్రాడ్ స్పెక్ట్రమ్ సన్ స్క్రీన్ ను తప్పనిసరిగా ఉపయోగించాలి జింక్ ఆక్సైడ్ లేదా టైటానియం డయాక్సైడ్ బేస్డ్ సన్ స్క్రీన్ బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది ఇక నాలుగవది అతిగా ఎక్స్ఫోలియేట్ చేయకండి ఎక్స్ఫోలియేషన్ డెడ్ స్కిన్ సెల్స్ ని తొలగిస్తుంది కానీ వేసవిలో తరచూ చేయడం వల్ల స్కిన్ న్యాచురల్ లేయర్ దెబ్బతింటుంది ఫిజికల్ లేదా కెమికల్ ఎక్స్ఫోలియేషన్ ను వారానికి ఒకటి నుంచి రెండు సార్లు పరిమితం చేయండి ఇక ఐదవది హైడ్రేషన్ విష పదార్థాలను తొలగించడానికి సహాయపడుతుంది చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది అలాగే షుగర్స్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తగ్గించండి జింక్ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఫుడ్స్ వల్ల స్కిన్ గ్లో అవుతుంది సో ఈ ఫైవ్ టిప్స్ పాటించి సమ్మర్ లో కూడా మెరిసే చర్మం సొంతం చేసుకోండి